తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. రైతులందరికీ నమస్కారం. పంటలను నాశనం చేసే చీడపీడలను నియంత్రించడానికి మార్కెట్లో వచ్చిన విప్లవాత్మక ఉత్పత్తి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అదే Broflanilide 300 GL SC. ఇది మార్కెట్లో Exponus, Alecto మరియు Fisit రూపంలో అందుబాటులో ఉంది. ఇది ఒక అత్యాధునిక కీటక సంహారిణి. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే అంశాలు: Broflanilide అంటే ఏమిటి, దాని ప్రత్యేకతలు, ఎలా పనిచేస్తుంది, ఏ పంటల్లో ఏ తెగులపై ఎంత మోతాదు వాడాలనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా సాంకేతిక వివరాలు చూస్తే దీనిలో Broflanilide 300 GL SC అనే మందు ఉంటుంది. ఇది Group 30 meta diamides and isoxazolines కీటకనాశక రసాయన తరగతికి చెందినది. ప్రత్యేకతలు: అత్యుత్తమ పనితీరు కనబరిచే తెగుళ్ల నియంత్రణ కోరుకునే రైతులకు ఈ Broflanilide శక్తివంతమైన మరియు బహుముఖ పురుగు మందు. ఈ మందు వేగంగా వ్యాపిస్తుంది మరియు పనిచేస్తుంది. ఫలితంగా కీటకాలు త్వరగా నియంత్రించబడతాయి. సుదీర్ఘకాలం పాటు పంటకు రక్షణనిస్తుంది. విస్తృత శ్రేణి నియంత్రణ అంటే కొరికి తినే పురుగులు, కొన్ని రకాల రసం పీల్చే పురుగులు మరియు లార్వాలపై కూడా బాగా పనిచేస్తుంది. స్పర్శ మరియు దైహిక చర్యల ద్వారా పనిచేస్తుంది. ఆకు పై భాగంలో స్ప్రే చేసిన క్రింది భాగానికి వ్యాపిస్తుంది. ఎలా పనిచేస్తుంది? ఈ Broflanilide కీటకాలను చంపడానికి కొత్త మార్గాన్ని కలిగి ఉంది. ఇది కీటకాలలో నాడీ వ్యవస్థలోని గాబా గ్రాహకాలతో జోక్యం చేసుకోవడం ద్వారా కీటకాల నరాల సంకేతాలను మారుస్తుంది. దీనివలన వాటి నాడీ సంకేతాలు దెబ్బతిని పక్షవాతానికి గురై త్వరగా చనిపోతాయి. ప్రయోజనాలు: ఇతర మందులకు నిరోధకతను పెంచుకున్న కీటకాలపై కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. పిచికారీ చేసిన వెంటనే వేగంగా వ్యాపించి కీటకాలను త్వరగా నియంత్రిస్తుంది. ఏ ఏ పంటలలో ఏ విధంగా ఉపయోగపడుతుంది? దీనిని మిరపలో పండు మరియు కాండం తొలుచు పురుగులు మరియు తామర పురుగుల నియంత్రణకు 34 mlని ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. సోయా చిక్కుడులో కాయతొలుచు పురుగులు, కామన్ కట్వామ్, సెమీ లూపర్స్ యొక్క నివారణకు 17 ml ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. కందిలో శనగపచ్చ పురుగు, మారుక పురుగుల నియంత్రణకు 17 ml ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. టమాటాలో కాయతొలుచు పురుగుల నియంత్రణకు 25 ml ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. వంగలో కాండం మరియు కాయతొలుచు పురుగుల నివారణకు 25 ml ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. దీని ధర చూస్తే ధర ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. జాగ్రత్తలు: పిచికారీ సమయం ఉదయం మరియు సాయంత్రం గాలి తక్కువ సమయాల్లో స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసే వ్యక్తి వ్యక్తిగత రక్షణ కోసం మాస్క్ మరియు చేతి తొడుగులను ధరించాలి. సరైన మోతాదుకు మించి స్ప్రే చేస్తే తేనెటీగలకు హాని కలుగుతుంది. స్ప్రే చేసే సమయంలో పంట పొలం మొత్తం కవర్ అయ్యేలా చూసుకోవాలి. పిచికారీ చేసిన తర్వాత ఖాళీ డబ్బాలను పాడు చేయాలి లేదా మట్టిలో పూడ్చిపెట్టాలి. ఈ మందులను చిన్నపిల్లలకు అందకుండా జాగ్రత్త వహించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.